Hi friends, welcome to Manu Mom Vlogs.
ఏంటి కళ్ళజోడుతో ప్రత్యక్షమైంది అనుకుంటున్నారా? బేసిక్గా మనకి కళ్ళజోడు ఉండాలి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు నా కళ్ళజోడు నాతోనే ఉంటుంది. వీడియోస్లో లైట్ రిఫ్లెక్ట్ అయ్యి నా కళ్ళ ఎక్స్ప్రెషన్స్ కనబడవని తీసేస్తుంటాను అనమాట. ఇప్పుడు వంట చేస్తున్నాను కదా, కళ్ళజోడు కావాలి. వంట ఏంటి అనుకుంటున్నారా? సండే ఈవినింగ్ స్నాక్స్ అనమాట, పానీపూరి. దానికోసమే బఠానీలు ఆలు కుక్కర్లో వేసి ఉడకబెడుతున్నాను. మరి పానీ కావాలి కదా పానీ, దానికోసమే ప్రిపరేషన్ అనమాట. మా హస్బెండ్ జాబ్ వల్ల మేము ఒక చోట ఉన్నాం అనమాట. ఎక్కడ జాబ్ వస్తే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాం. మన రోడ్ సైడ్ ఫుడ్స్ అన్ని మిస్ అవుతూ ఉంటాను. అందుకే ఈ గోలంతా ఎందుకని నేనే నేర్చేసుకుని చేసేస్తూ ఉంటా. యూట్యూబ్ ఉండగా మన చింత మనకెందుకు చింత. ఈ పానీపూరి ఒక్కో చోట ఒక్కోలా చేస్తారు. ఒక ప్లేస్లో చల్లారిపోయిన చాట్తో ఇస్తారు, ఇంకో ప్లేస్లో ఆలూతో ఇస్తారు, ఇంకో ప్లేస్లో ఆలు శనగలు ఉడకబెట్టి ఇచ్చేస్తారు. అది కూడా చల్లారిపోయింది. అవన్నీ డబ్బులు పోసి తినడం ఎందుకని నేనే ఇంట్లో చేస్తూ ఉంటా. పైగా ఈ హస్బెండ్ సంగతి తెలిసిందే కదా, మనం ఏదైనా వంటకం నేర్చుకున్నామంటే అది ఇంట్లో వండుకొని తినాల్సిందే, బయట ఎందుకు అనవసరంగా డబ్బులు వేస్ట్, టేస్ట్ బాగోదు, నువ్వే బాగా చేస్తావు అంటారు. అవన్నీ ఉత్తుత్తి పొగడ్తలే, డబ్బులు మిగిల్చుకోవడానికి అని తెలిసినా ఏం చేస్తాం, మనమేమో నోరు కట్టలేమాయే, ఇంట్లోనే చేసుకొని తినాలి మరి అన్నట్టు మీకు విషయం చెప్పడం మర్చిపోయాను. పండగలు వస్తున్నాయి కదా, దానికోసం మీషోలో షాపింగ్ చేసా. మీతో షేర్ చేసుకోకపోతే ఎలా చెప్పండి. ఇదిగో ఈ బంతి పూల దండలు తీసుకున్నాను. ఇలాంటివి నాకు ఫైవ్ వచ్చాయి. కింద బెల్ విత్ పూల గుత్తే వచ్చిందనమాట. చాలా బాగున్నాయి, గుమ్మానికి పెడితే భలే అందం వస్తుంది. ఇవి నాకు బాగా నచ్చాయి, తక్కువ కాస్ట్కే వచ్చాయి నాకు ఇవి. ఇంకొకటి జ్యువెలరీ సెట్ ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. సింపుల్గా ఇలా షార్ట్ ఒకటి లాంగ్ ఒకటి వచ్చింది. డ్రెస్ మీద పెట్టుకుంటే మీకు అంత అనిపించకపోవచ్చు, కానీ శారీ మీద అయితే సూపర్ ఉంటుందన్నమాట. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఇలా పెట్టుకోవడం వల్ల అందం అనిపించట్లేదు, కానీ శారీ మీద అయితే చాలా బాగుంటాయి.
శారీస్ మీద అయితే చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. అమ్మవారికి వేయడానికి ఉంటుంది, అవసరం ఫంక్షన్స్ కూడా, నార్మల్ ఫంక్షన్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది.
వీటికి ఇలా చిన్న ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి.
చాలా బాగుంది.
ఇవి కూడా క్యూట్గా బాగున్నాయి.
మరి.
వీటిలో మీకు ఏదైనా లింక్ కావాలంటే తెలుసు కదా, లింక్ అని కామెంట్ చేయండి, డైరెక్ట్గా మీకు మెసేజ్ వచ్చేస్తుంది. ఫైనల్గా మన పానీపూరి కూడా రెడీ అయిపోతుంది. చాట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పానీపూరీలు వేసేయడమే, అవి కూడా అయిపోయాయి. ఇంకా టేస్ట్ చేసేద్దామా మరి? మీకు కూడా ఈ పానీపూరి నచ్చిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, మా ఇంటికి రమ్మంటా అనుకుంటున్నారా? లేదు లేదు, మీ ఇంట్లోనే చేసుకొని వీలైతే నన్ను కూడా పిలవండి, నేను కూడా ఒక ప్లేట్ తిని పెడతాను. ఓకేనా? మీకు పానీపూరి పెట్టలేదని కోప్పడకుండా కాస్త నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.